Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు చెవికి పెట్టుకునే పోగులను గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పోగులు కొందరు పిల్లలు స్టైల్గా ఉంటుందని పెట్టుకుంటారు. ఇంకొందరు ఇది మా పూర్వీకుల ఆచారం అని చెప్తారు. మరికొందరు వారి పుట్టుకను గురించి మరికొన్ని పద్ధతులు చెప్తారు. ఏది ఏమైనా బైబిల్ నందు పోగులు ఎవరు ఎప్పుడు పెట్టుకున్నారో చూద్దామా? న్యాయాధిపతులు 8వ అధ్యాయము 24వ వచనం నందు దోపుడు సొమ్ములో ఉన్న పోగులు ఇష్మాయేలీయుల యొద్ద ఉంటాయి. అవి ఇష్మాయేలీయులు మాత్రమే పెట్టుకునేవారు కనుక వారు ఇష్మాయేలీయులు కనుక వారికి పోగులుండెను అని వ్రాయబడింది. ఈ మాట క్రీస్తుపూర్వం సుమారు 1169 సంవత్సరాల కాలంలో వ్రాయబడింది. సో ఫ్రెండ్స్, ఈ విధమైన దేవుని మాటలు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సన్నిహితులకు దేవుని మహాజ్ఞానాన్ని తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉంటుందిగాక. ఆమెన్.